Audio Jungle.
పద్దెనిమిది మంది లక్షల మంది రైతులు ఒక్క ఎకరం ఉన్న వాళ్ళు ఉన్నారు. రెండు ఎకరం ఉన్న వాళ్ళు ఇంకా కొంతమంది, ఇద్దరు కలిపితే ముప్పై రెండు లక్షలు ముప్పై మూడు లక్షలు ఉన్నారు. హిందూ పేపర్ వాళ్ళే రాసిండ్రు, ఇరవై వేల లోపల ఉన్నటువంటి చెక్కులే దాదాపు తొంభై శాతం ఉన్నాయని చెప్పి రాసిండ్రు. అంటే ఐదు ఎకరం, మూడు ఎకరం, రెండు ఎకరం, నాలుగు ఎకరాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళు సర్వే చేసి రాసిండ్రు, గ్రామ గ్రామాలపై తిరిగి రాసిండ్రు. సో డబ్బు రూపంలో చూస్తే నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్లు చిన్న సన్నకారు రైతులకే పోతుంది. అంటే major money more than ninety ninety two percent ఐదు ఎకరాలు ఆరు ఎకరాల లోపల వీళ్ళకే పోతుంది. కొద్ది మంది పండ్ల తోటలో మామిడి తోటలో గబో గిబో ఉంటే ఉన్నారు. ఇప్పుడు ఇవన్నీ చిన్నబుచ్చాలన్న ఉద్దేశంగా మీదికున్నది మీ ఎంత ఉన్నదా అంటే ఉన్నది, ఆయన కూడా అప్పే ఉన్నాడు, గొప్పగా ఏం లేడు. మహబూబ్ నగర్ జిల్లా నుంచి Telangana ఉద్యమం జరిగే టైంలో నా దగ్గరకు వచ్చిండ్రు. అరవై ఎకరాల రైతు హైదరాబాద్లో కూలీ పని చేస్తాడు. నీళ్ళు లేవు, కరెంట్ రాదు, వర్షాలు పడాయి, ఏ ఏం లాభం అరవై ఎకరాలు ఉంటాయి కడకతాగనీకనా ఏం చేయాలి? కాబట్టి కొద్ది రోజుల పాటు ఇద్దామని చెప్పి చిన్న రైతు పెద్ద రైతు అనకుండా, కులం మతం చూడకుండా రైతు రైతు కులం లేదు, ఎవరు భూమి ఉంటే వాడు రైతు, ఎవరికి వ్యవసాయం ఉంటే వాళ్ళు రైతు. ఉద్దేశం ఏంది? రైతు బంధు యొక్క ఉద్దేశం ఏంది? అన్ని రైతు కుటుంబాలు నాకు తెలిసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ రైతు కుటుంబాలు మీదికి షెల్లేసుకొని తిరుగుతాం ఏదో ఇజ్జత్కు, వెనుకకు మరి చూస్తే అన్ని అప్పులే ఉన్నాయి. ఇక ఏమని ఎంత చెట్టుకు అంత కావాలంటే ఒకడు పది లక్షలు, ఒకడు నాలుగు లక్షలు, ఒకడు మూడు లక్షలు, మొత్తానికి అప్పులనే ఉన్నారు. సీజన్ వచ్చిందంటే మళ్ళీ అప్పు కోసం వెతుకుడే. ఘోరమైన పరిస్థితులు మంచిగా లేరు, అది మనందరికీ తెలుసు. ఆ బాధ పోయి రైతు పెట్టుబడి కోసం వెతకని రోజు రావాలి Telangana లో. ఆయన పెట్టుబడి ఆయన పెట్టుకునే పరిస్థితి రావాలి. రావాలంటే ఈ పెట్టుబడి సపోర్ట్ ఒకటి, ఆయన ఒకవేళ చనిపోతే కుటుంబం బాధ బదార పడకుండా ఈ బీమా ఒకటి, మంచి నాణ్యమైన కరెంట్ ఒకటి, కడుపు నిండా నీళ్ళు ఒకటి, ఫైనల్ కావాల్సింది మద్దతు ధర. ఇవి రాబట్టి ఇస్తే ఇప్పుడు ఈ సంవత్సరం పండినట్టు యాభై బస్తాలు నలభై ఐదు బస్తాలు ఎకరానికి పంట పండి ఒక నాలుగేళ్ళు పండింది అనుకో గట్టిగా, ఇది పెట్టుబడి వచ్చి కరెంటు మంచిగా వచ్చి నీళ్ళు వచ్చి డబ్బులు ఇచ్చిన వచ్చి పంట పండితే ఒక నాలుగేళ్ళు పండితే రెండేళ్ళ మూడేళ్ళ పంట బాగా గట్టెత్తాడు. ఇంకో సంవత్సరం పాటు జేబుని లక్ష రూపాయలు పెట్టుకుని కూర్చుని కాలు మీద కాలేసుకుంటాడు. ఆ సిచ్యువేషన్ రావాలి Telangana లో. దానికోసం మనం ఇంత పాటుపడుతున్నాం. అందరికి అన్నం పెట్టే రైతు ఆయన ఒక్కడు చల్లగా ఉంటే, రైతు లోకం క్షేమంగా ఉంటే దేశం క్షేమంగా ఉంటుంది. మీ అందరితో మండల సమన్వయకర్తలతో ముఖ్యంగా నా ప్రార్థన, దయచేసి రెండు మూడు విషయాలు మీరు చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా తీవ్రంగా. ఎందుకంటే ఈ బాధ్యత మీరు తలకెత్తుకున్న బాధ్యత చాలా పెద్ద బాధ్యత, మామూలు బాధ్యత కాదు. ఒక బాధలో దుఃఖంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించిన విషయం. సరే, మనం మీలా మద్దతు ధర ఇచ్చుకుంటున్నాం, సంతోషం. కరెంటు మంచిగా ఇచ్చుకుంటున్నాం, సంతోషం. మోటార్లు కాల్తలేవు, సంతోషం. అదంతా అట్నే మెయింటైన్ చేస్తాం. అన్నిటిని మించి రావాలి. ఇప్పుడు బీమా చేసుకున్నాం, సంతోషం, ఇబ్బందే లేదు. ఈ బీమా పత్రాలు ఇవ్వాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాలి అందరు దయచేసి. ముఖ్యంగా ఏఈఓలతో నేను కోరుతున్నా దయచేసి, మండల సమన్వయకర్తలు ఏఈఓలదే చాలా కీలకమైన పాత్ర. పైనుంచి అధికారులు ఉన్నా అక్కడ గ్రౌండ్లో ఉండేది మీరు, డే టు డే రైతులతో ఉండేది మీరు. మీరు చేయవలసింది ఏంది? ఈ బీమా విషయం ఒక నిమిషం చెప్పి మనం మళ్ళీ దానిలో పోతాను. బీమా పత్రాలు మీకు ఈరోజే ఇస్తారు, జగన్ ఇస్తున్నారు కదా, today itself you are giving them. ఆ ఫామ్స్ మీకు ఇస్తున్నారు. మీ మీ పరిధిలో మన ఆంధ్ర మన Telangana రాష్ట్ర ప్రభుత్వం ముద్ర, ఎల్ఐసి ముద్ర అన్నీ కూడా ఈ ఫామ్ మీద ఉన్నాయి. ఈ పత్రాలు చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా మీరు నింపించి ఇవ్వాలి రైతులతో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.